సర్కారు బడులపై విశ్వాసం పెంచుతాం. గత ప్రభుత్వ హయాంలో గురుకులాలపై నమ్మకం పోయింది. విద్యా ప్రమాణాలు మెరుగుపరుస్తాం. బడుల్లో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి. ప్రతి ఏటా వచ్చే సమస్యలకు శాశ్వత పరిష్కారం. గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల పదో తేదీలోపు నిధులు. చదువులకు పెట్టేది ఖర్చు కాదు, భవిష్యత్ పెట్టుబడి. ఫుడ్ పాయిజన్ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు. మంత్రులు, ఆఫీసర్లు హాస్టళ్లు సందర్శిస్తారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేస్తారు. చిల్కూరు గురుకులాలలో సీఎం రేవంత్ రెడ్డి. తరగతులు, డైట్ ఛార్జీ, కాస్మోటిక్ ఛార్జీ మూడు నుండి ఏడవ తరగతి వరకు గతంలో పం తొమ్మిది వందల యాభై, ఇప్పుడు పదమూడు వందల ముప్పై. కాస్మోటిక్ ఛార్జీ గతంలో యాభై ఐదు రూపాయలు, ఇప్పుడు నూట డెబ్బై ఐదు. ఎనిమిది నుంచి పదవ తరగతి గతంలో పదకొండు వందలు, ఇప్పుడు పదిహేను వందల నలభై. కాస్మోటిక్ ఛార్జీ గతంలో డెబ్బై ఐదు, ఇప్పుడు రెండు వందల డెబ్బై ఐదు. ఇంటర్ నుంచి పీజీ గతంలో పదిహేను వందలు, ఇప్పుడు ఇరవై ఒక్క వంద. రాష్ట్రంలో సర్కార్ బడులపై విశ్వాసం పెంచుతామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో గురుకులాలపై నమ్మకం పోయిందని, దాన్ని తిరిగి తెచ్చుకునేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇవాళ రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు గురుకుల పాఠశాలను సీఎం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు పెంచేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇందులో భాగంగానే హాస్టల్ విద్యార్థులకు నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచామని, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచామని వెల్లడించారు. గురుకులాల్లో మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టామని వివరించారు. ఒకప్పుడు సర్వేల్ గురుకులానికి మంచి రికార్డు ఉండేదని, ప్రస్తుతం టీజీఎస్పీ చైర్మన్ బుర్రా వెంకటేశం లాంటి ఎందరో అక్కడ చదువుకొని ఉన్నత స్థానంలో స్థిరపడ్డారని చెప్పారు. రాష్ట్రంలో ఇరవై ఆరు వేలకు పై చిలుకు సర్కారు బడులు, గురుకులాలు ఉన్నాయి. వాటిలో ఇరవై మూడు లక్షల మంది చదువుతున్నారని చెప్పారు. పదకొండు వేల ప్రైవేట్ పాఠశాలలో ముప్పై మూడు వేల మంది విద్యాభ్యాసం చేస్తున్నారని చెప్పారు. ఇన్ని రకాల సదుపాయాలు కల్పన, క్వాలిటీ క్వాలిఫైడ్ టీచర్లు పెట్టిన ప్రభుత్వ పాఠశాలలో చేరేందుకు ప్రజలు ఎందుకు ఆసక్తి చూపడం లేదని ప్రశ్నించారు. ఇది వ్యవస్థలో అందరూ ఆలోచించాల్సిన విషయమని చెప్పారు. లోపాలను సరిదిద్దుతూ సర్కార్ బడులపై విశ్వాసం పెంచేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. గత ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచలేదని, కాస్మెటిక్ ఛార్జీలు పదహారేళ్ల కిందివే అమలవుతున్నాయని అన్నారు. వాటిని రివైడ్ చేశామని, ప్రభుత్వ పాఠశాలలకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నామని, ప్రతి నెల పదవ తేదీలోపు గ్రీన్ ఛానల్ ద్వారా విద్యా సంస్థలకు నిధులు విడుదల చేస్తున్నామని సీఎం చెప్పారు. చదువుకు పెట్టేది ఖర్చుగా తమ సర్కార్ భావించడం లేదన్నారు. దాన్ని భవిష్యత్ పెట్టుబడి అనుకుంటుందని చెప్పారు. స్కిల్ పై దృష్టి పెట్టాలి. విద్య పూర్తి చేసి సర్టిఫికెట్ పొందుతున్న వారిలో స్కిల్స్ ఉండడం లేదని, విద్యార్థులు స్కిల్ పై దృష్టి పెట్టాలని అన్నారు. అందుకే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించామని సీఎం చెప్పారు. ఐటీఐలను టాటా గ్రూప్ సహకారం, ఇండియన్ స్పోర్ట్స్ వర్సిటీ ప్రారంభించామని సీఎం వివరించారు.
నాణ్యమైన భోజనం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని, ఇటీవల ఓ గురుకుల విద్యార్థి చనిపోవడం బాధాకరమని సీఎం అన్నారు. భోజనం చెక్ చేయడానికి మంత్రులు, అధికారులు గురుకులాల హాస్టళ్లు, ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నారు. స్థానికంగా భోజనం నాణ్యత చెక్ చేసేందుకు ఒక సిస్టమ్ ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి వివరించారు. పాఠశాలల పునః ప్రారంభం రోజే విద్యార్థులు ఒక జత యూనిఫామ్, పాఠ్యపుస్తకాలను అందిస్తామని వివరించారు. తమ ప్రభుత్వం విద్యారంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని సీఎం చెప్పారు.